ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాలం ధ్యానాల కొరకు పరిశుద్ధాత్మ ప్రోక్షణ ద్వారా దేవుడు మనకిచ్చే ధ్యానాల కొరకు ప్రభునందు మీకు ఆహ్వానం. ఈ యొక్క ఉద్దేశాల్లో మనం గమనించినట్లయితే ఈ దినం ఎఫెసీలకు వ్రాసిన పత్రిక. పౌలు గారు రోమా జైల్లో ఉన్నప్పుడు ఎఫెసీ సంఘానికి, రోమా జైల్లో ఉన్నప్పుడు కొన్ని సంఘాలకు ఆయన పత్రికలు వ్రాసి పంపారు. వాటిని చెరపత్రికలు అని అంటున్నాం. ఈ చెరపత్రికల్లో ప్రాముఖ్యమైనది ఎఫెసీ సంఘానికి వ్రాసిన పత్రిక. ఎఫెసీ సంఘం ఏ రకంగా ఏర్పడిందో పౌలు గారు తనకున్న ప్రార్థన, విజ్ఞాపన, ఆయనకున్న భావోద్వేగం వీటన్నిటి ద్వారా సంఘం స్థాపించబడింది. అందువలన ఆ సంఘానికి మీరు క్రీస్తులో ఉన్నారు అనే మాట చూస్తూ ఉన్నాం. మామూలుగా పౌలు గారి పత్రికల్లో విశ్వాసులైన మీరు క్రీస్తులో ఉన్నారు, క్రీస్తులో అనే మాట నూట అరవై సార్లు పౌలు గారి పత్రికల్లో చూస్తాం. You are in Christ, క్రీస్తులో ఉన్నారు. ఎఫెసీలకు రాసిన పత్రికలో ముప్పై సార్లు ఈ మాట వ్రాయబడి ఉన్నది, క్రీస్తులో ఉండినవారు అనే మాట. రెండో విషయం, ఎఫెసీలకు రాసిన పత్రికను గురించి ఆలోచిస్తే బి ఈ రిచ్ అనగా క్రీస్తులో మీరు ఐశ్వర్యవంతులు. ఒకవేళ లోక సంబంధంగా ఎక్కడైనా శ్రమల్లో ఉన్నారేమో, లేక ఆర్థిక ఇబ్బందుల్లో కూడా ఉంటే ఉండవచ్చు, కానీ మీరు క్రీస్తులో ఐశ్వర్యవంతులు, క్రీస్తులో భాగ్యవంతులు అనే మాట గలతీ రెండు ఇరవైలో మనం గమనిస్తున్నాం. నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను, నాలో ఉండిన వారు క్రీస్తు అనేవారు. కాబట్టి క్రీస్తులో ఉండుట అనే మాట చాలా సునాయాసంగా మనం అర్థం చేసుకుంటే క్రీస్తు నాయందున్నారు.
నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను అనగా క్రీస్తులో ఐక్యత కలిగిన విశ్వాసులు అని కూడా అక్కడ అర్థం మనకు వస్తూ ఉంది. విశ్వాసులందరూ సిలువ అనుభవములో రక్షణలో క్రీస్తుతో పాలువారయ్యారు. యేసయ్య సిలువ మరణము ద్వారా అక్కడున్న విశ్వాసులు ప్రభువుని అంగీకరించుట ద్వారా వారు క్రీస్తులో ఉన్నారు. క్రీస్తులో ఉండిన వారు పాలు భాగస్థులయ్యారు. ప్రభువైన యేసు క్రీస్తు రక్షణలో పాలు భాగస్థులయ్యారు అనే మాట ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. వారు క్రీస్తు పాటు సిలువను సహించిన వారు అని అర్థం. సిలువను సహించుట అనగా శ్రమలను సహించిన వారు. ఇప్పుడు ఆయనతో కూడా పునరుద్ధానములో వారు జీవిస్తూ ఉన్నారు అనే మాట వారికి భావగర్భితంగా పౌలు గారు వ్రాశారు. మీ తోటి పౌరులైన ఎఫెసీయులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చును, కానీ మీరైతే క్రీస్తులో ఉన్నారు. రెండవదిగా మీరు శ్రమలకు ఓర్చి క్రీస్తు ద్వారా ఆయన పునరుద్ధానములో పాలువారై ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత గంభీరమైన సత్యం వారికి పౌలు గారు వివరించారు. ఎఫెసీ రెండు ఏడులో క్రీస్తు యేసునందు మీరు ఆ యొక్క పరలోక స్థలాల్లో కూర్చుండబడినారు అని అర్థం. కాబట్టి ఎఫెసీల సంఘానికి పౌలు గారు ఇచ్చే ఈ గొప్ప ఆత్మీయమైన సిరులు, ఆత్మీయమైన వనరులు ఇవి చాలా గొప్పవి. చివరిగా ఒక మాట, ఎఫెసీ ఒకటి ఎనిమిదిలో కూడా మీరు పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క బలాతిశయమైన ఐశ్వర్యవంతులుగా ఉన్నారు అని పద్దెనిమిది పంతొమ్మిది అవన్నీ కలిసి ఉంటాయి. వాటిలో మీ యొక్క మనోనేత్రములు వెలిగించబడినందున మీరు క్రీస్తులో ఐశ్వర్యవంతులయ్యారు అని మూడు పదహారులో కూడా మనం చూస్తే తనకు కార్యసిద్ధమైన ఐశ్వర్యము చొప్పున అని. కాబట్టి ఈ ప్రత్యేకమైన మొదటి అంశంలో క్రీస్తులో ఉండినవారు, బలాధిక్యముగా ఉండినవారు, శ్రమలలో కూడా క్రీస్తుతో పాలి భాగస్థులైనారు. క్రీస్తుతో వారు పునరుద్ధాన అనుభవంలో ఉండినవారు.
ఇంత గంభీరమైన విషయాలు ఆ సంఘానికి పౌలు గారు రాశారు. ప్రియులారా, మనమందరం కూడా సార్వత్రిక సంఘంలో భాగమైన మనం క్రీస్తులో ఉండినవారు. ఒకరు ఒకరు ఆ యొక్క డినామినేషన్, ఒకరు ఈ డినామినేషన్ అని, ఒకరు ఆ సంఘం అనేది లేదు. యేసు ప్రభు చేత ఎవరైతే రక్షించబడిన మనం అందరము సార్వత్రిక సంఘములో పాలు భాగస్థులై క్రీస్తుతో ఉండినవారు అనే గొప్ప భావన ఈ ఉదయకాలం మనకందరికీ పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తూ ఉంటుండగా, క్రీస్తుని కలిగిన వారందరూ కూడా ఒకే ఉద్దేశంలో మనం ఉండాలని ప్రభు పేరిట ఈ యొక్క చక్కని బలమైన ఈ మాటలు మనం తీసుకుని దేవునికి ఎంతో స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం.
ఓ సంఘమా సర్వంగమా పరలోక రాజ్యపు ప్రతిబింబమా, యేసయ్యను ఎదుర్కొనగా నీతినలంకరించి సిద్ధపడుమా. ఓ సంఘమా వినుమా, క్రీస్తే నిన్ను ప్రేమించెనని, తన ప్రాణమునర్పించెనని, స్వస్థపరచి నిర్దోషముగా, ముడత కళంకము లేనిదిగా, మహిమాయుక్తముగా నిలుపగోరేసువే, మహిమాయుక్తముగా నిలుపగోరేసువే, సహింతు ఆ తీర్పునాడు, సహింతు ఆ తీర్పునాడు. ఓ సంగమా సర్వంగమా పరలోక రాజ్యపు ప్రతిబింబమా, యేసయ్యను ఎదుర్కొనగా నీతినలంకరించి సిద్ధపడుమా. ఓ సంఘమా వినుమా, కడపటి బూరా మ్రోగగనే కనురెప్ప పాటున మారుదువా, వడిగా మేఘాసీనుడవై నడి ఆకాశము పోగలవా. గొర్రె పిల్ల సంగమా క్రీస్తు రాజ గొర్రె పిల్ల సంగమా, క్రీస్తు రాజు సంగమా, రారాజునెదుర్కొనగలవా? రారాజునెదుర్కొనగలవా? ఓ సంఘమా.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రేమగల పరలోక తండ్రి, నీకు స్తోత్రాలు, స్తుతులు, వందనాలు. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు జరిగించే దేవుడు, ఎంతైనా నమ్మదగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. సహాయం చేయండి. మమ్మల్ని అందరిని కూడా క్రీస్తులో ఒక్కరిగా ఉంచారు. ఈ గొప్ప ఆధిక్యతను బట్టి స్తోత్రాలు. యేసే అతి పరిశుద్ధమైన నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించే వారికి తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.